బాబాయ్, ప్రాజెక్ట్ వర్క్ ఉంది బాబాయ్, ఫెవికాల్ అయిపోయింది, తెచ్చుకుందాం.
ఫెవికాల్ ఎందుకు దండగా, ఈ గ్లూ గన్ ఉండగా.
అంతేనా గురుగారు?
అవును, నీ అంతే.
దీన్ని గ్లూ గన్ అంటారు. ప్యాకెట్ లో మీకు గ్లూ గన్ ఇస్తారు, కేబుల్ ఇస్తారు, పది గ్లూస్ అయితే ఇస్తారు. ఈ గ్లూస్ అయిపోతే మీరు సపరేట్ గా మళ్ళీ కొనుక్కోవచ్చు. ఇది ఫార్టీ what power తో వస్తుంది. దీన్ని యూజ్ చేయడం చాలా సింపుల్. గన్ కి ఫస్ట్ పవర్ కనెక్షన్ ఇచ్చి గ్లూ ఇక్కడ ప్లేస్ చేశాక గ్లూ మెల్ట్ అయ్యి రెండు నిమిషాల తర్వాత మనం ఈ ట్రిగర్ ని ప్రెస్ చేస్తే గమ్ము రావడం స్టార్ట్ అవుతుంది. ట్రిగర్ రిలీజ్ చేసిన వెంటనే గమ్ ఆగిపోతుంది. ఇలా యాంటీ ట్రిప్ టెక్నాలజీ అయితే వస్తుంది. ఇది పిల్లల ప్రాజెక్ట్ వర్క్స్ కి, ఇంట్లో డిజైనింగ్ క్రాఫ్ట్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు చాలా మంది. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి ప్రోడక్ట్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ వైర్ ఇంకొంచెం పొడిగిచ్చుంటే బాగుండేది. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలి అంటే బయోలో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా దీని ప్రైస్ వెయ్యి రూపాయలు నాన్న ఆన్లైన్లో, నీకోసం కాబట్టి ఐదు వందల రూపాయలు తీసుకున్నాను. ఐదు వందల రూపాయలు, వంద రూపాయలు లాభం. ఏమి వెతుకుతున్నావే?
పొద్దున మీరు ఇచ్చిన ఐదు వందలు ఇక్కడే పెట్టానండి, కనపడట్లేదు.
ఐదు వందల రూపాయలు.
నాకు ఏడుపు వస్తుందిరా.
నన్నే మోసం చేద్దాం అనుకున్నా బాబాయ్. దీని ప్రైస్ ఆన్లైన్లో నాలుగు వందలే ఉంది, వస్తున్నప్పుడు చూసా.
మళ్ళీ వేసాడయ్యా సోపు.
This is the end.